Mystic vibration numerology కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఒక్క వ్యక్తి సుఖంగా ఉండాలి అనుకుంటాడు, తప్పేం లేదండి. కోరి ఎవరు కష్టాలు తెచ్చుకోరు. ఓం నమ శివాయ అని కూడా అన్నారు. అన్నీ బాగుంటాయి. భగవంతుడు ఎప్పుడు ఎందుకు గుర్తొస్తాడండి? ఆలోచించండి. అలాగే పేర్లో కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉంటాయండి. ప్రతి నిత్యం దేవుణ్ణి తిడుతూనే ఉంటారు వీళ్ళు. మాకే ఎందుకు ఇలా అయింది, మేమెందుకు ఇలా ఉన్నాము. సంతృప్తితో ఉన్నటువంటి ఒక వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదండి. ఏ వ్యక్తిని చూడలేదు. ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక సమస్య. కానీ ఇవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయి? మనకున్నటువంటివి అంటే ఒక శాస్త్రాన్ని ఆధారం చేసుకుని చెప్పాలంటే మనకు ఉన్నవి రెండే రెండు అంశాలు, అక్షరము, సంఖ్య. అక్షరం పరబ్రహ్మం లాంటిదండి, అర్థమైన వాడికి అర్థమైనంత. సంఖ్యలు ఆ పరబ్రహ్మకి శక్తినిచ్చేటటువంటి కారకాలు. వైబ్రేషన్స్ అక్షరాన్ని, నెంబర్ని, పరబ్రహ్మాన్ని కూడా బ్రహ్మ పదార్థం అంతటి క్లిష్టతలో పెట్టేసినటువంటి అంశాలు. మీకు అర్థమయ్యే ఉంటుంది పాటికి. వైబ్రేషన్ అంటే కుర్చీ కదిలితేనో ఏదన్నా ఒక సౌండ్ వినపడితేనో రాదండి వైబ్రేషను. ఆ అర్థంలో ఎవరైనా చెప్తున్నారంటే నవ్వుకోండి, మంచి కామెడీ అది. సో వైబ్రేషన్ అంటే అర్థం ఏంటండి? ఇంగ్లీష్ అర్థం కావాలా మీకు? తెలుగు అర్థం కావాలా? అర్థం తెలియదు వైబ్రేషన్ అనేదానికి. మొత్తానికి మనిషి జీవితాన్ని శాసిస్తాయి ఇవి, మనిషి జీవితాన్ని శాసిస్తాయి. సో మనకు ఉన్న డేటా ఏమిటండి? Date of birth. Date of బర్త్లో ఉన్న ఎనిమిది నెంబర్లు, ఎనిమిది నెంబర్లలోంచి వచ్చేటటువంటి అరవై నాలుగు కాంబినేషన్స్, అరవై నాలుగు కాంబినేషన్స్ శాసించేటటువంటి ఇంగ్లీష్ అక్షరాలు ఇరవై ఆరు, తెలుగు అక్షరాలు అయితే యాభై ఆరు. ప్రతి భాషకి ఓ సంఖ్య ఉంటుంది కదండి. ఇవన్నీ కలగలిసినప్పుడు సపోజ్ ఒక పేరులో ఎస్ పక్కన ఏ వచ్చి వెంటనే హెచ్ వస్తే ఏమవుతుందండి? ఒక బీజాక్షరం తాలూకు శక్తి నెగిటివ్లోకి వెళ్తుంది. అప్పుడు కరెక్షన్ ద్వారా మనము దీనిలో ఇంకొక అక్షరాన్ని వేయటం జరుగుతుంది. వజ్రాన్ని వజ్రంతో కోయాలి, అక్షరాన్ని అక్షరంతోనే దిద్దాలి. అందుకు మనకున్న సాధనం ఒకటే పేరు, ఒకే పేరండి. ఉదాహరణకి శ్రీనివాస్. నిజంగా శ్రీనివాస్ అనే పేరుని లెక్క వేయటం కానీ, శ్రీనివాస్లో వైబ్రేషన్స్ తీయటం కానీ, శ్రీనివాస్ని అప్పుల సుడిగుండం నుంచి బయటికి తేవటం కానివ్వండి, శ్రీనివాస్కి ఒక యాత్ర చేయాలంటే తగినంత బలాన్ని ఇవ్వటం కానీ ఆషామాషి వ్యవహారం అయితే కాదండి. ఎస్ అక్షరంలో నెగటివ్ ఉంది అంటే బాధపడే చాలామంది ఎందుకు శ్రీనివాసులు బాగుంటారు బాగుంటారని ఆలోచించరండి. ఏ అది మీ పేరు కాదన్నా? ఇక్కడ మీరు మీ పేరు వరకే ఆలోచించారు, నా పరిధి వేరు. నేను శ్రీనివాస్ గురించి ఆలోచించాలి, శ్రీదేవి గురించి ఆలోచించాలి, సాయి గురించి ఆలోచించాలి, సత్య గురించి ఆలోచించాలి. ఇంకా అవసరమైతే సా అనే అక్షరం ఏమిస్తోంది అని కూడా ఆలోచించాలి. ఇది శాస్త్రపరంగా నా పరిధి. కాబట్టి ఒకే పేరులో శ్రీనివాసులు ఉన్నప్పటికీ కూడా అందరి లైఫ్ స్టైళ్ళు ఒకలా ఉండవు.
నేను ఏ శ్రీనివాసుని పేరు పెట్టి చెప్పట్లేదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే ఏ విశ్లేషణ అయినా శాస్త్ర పరిధికి తోడ్పడేది. సో ఎస్ పక్కన ఆరు ఉంటే ఏమిటండి? ఎస్ పక్కన ఐతో ఉన్న సింధూరా పేరు ఇదేమిటి? ఎస్తో ఏ స్టార్ట్ అయ్యి సంఘవి ఈ పేరు తాలూకు వైశిష్ట్యం ఏమిటి? మనకున్న ఆధారాలతో, మనకున్న శాస్త్ర పరిజ్ఞానంతో ఎస్ అనే వాల్యూ ఎంత ఉంటుందో చేయాలండి. అందరికీ తెలిసినట్టు ఎస్ మూడైతే ఏంటి, ఒకటైతే ఏంటి కాదండి. ఇక్కడ ఈ లెక్కలు వేరే. మీకు చాల్డియన్ సిస్టము లేకపోతే పైథాగరస్ సిస్టంలోనో నెంబర్స్ లెక్క తెలిస్తే వేసుకోండి. మీకు చేతనైతే మీ ఫ్యూచర్ని మీరు మార్చుకోండి. అథవా మీరు మార్చలేనప్పుడు, మార్చుకోనప్పుడు కదా మీకు శాస్త్రం కావాలి. రండి నా దగ్గరికి, మీ పేర్లో వాల్యూస్ ఏమిటో, మీకు ఏమి ఇవ్వగలవో, ఈ పేర్లో ఉన్న వాల్యూ మీకు వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో చెప్పచ్చు. ఇది శాస్త్రం తాలూకు ఔన్నత్యం. తెలిసి తెలియకుండా వాడితే ఏ శాస్త్రమైనా సరే మెడకు ఉరితాడు బిగించేస్తుందండి. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.